పద్మమ్మ అయితే అక్కడ ఉన్న లెటర్ అలాగే చైన్ని చూసి సింహాద్రితో ఇలా అంటూ ఉంటుంది. బిడ్డ లేదయ్యా పోయింది ఎక్కడికో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సింహాద్రి అయితే అయ్యో లాయరమ్మ బిడ్డ ఎప్పుడో వెళ్ళిపోయిందని నాకు తెలుసు కదే పద్దాలు అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదయ్యా పోయింది మన బిడ్డ కూడా, మన బిడ్డ కూడా కనిపించడం లేదు అని చెప్పి పద్మమ్మ అంటూ ఉంటుంది. అది విని సింహాద్రి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏది ఇలా ఇయ్యో అని చెప్పి అక్కడ ఉన్న చైన్ని లెటర్ని ఆ రెండింటిని తీసుకొని సింహాద్రి అయితే అవును ఇది మన బిడ్డ దగ్గరే కదా ఉండేది, అంటే మన బిడ్డ వెళ్ళిపోయిందా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక సింహాద్రి అయితే చాలా బాధపడుతూ ఆ లెటర్ వైపు చూస్తూ బిడ్డ ఏడకి పోయింది అని చెప్పి బిడ్డ కోసమే ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కుట్టి అయితే సునంద గారి ఇంటికి వెళ్తుంది. సునంద గారు అలాగే శశి గారు వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ ఇంటికి అయితే కుట్టి వెళ్తుంది. కుట్టి రావడం చూసి సునంద అయితే ఏంటి నువ్వెందుకు వచ్చావు ఇప్పుడు మా ఇంటికి అని చెప్పి కుట్టిని అడుగుతూ ఉంటుంది. ఇక కుట్టి అయితే అక్కడికి వెళ్ళి సునంద గారితో ఇలా అంటూ ఉంటుంది. సునంద గారు మీకు అభ్యంతరం లేకపోతే ఆదిత్య గారిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఏడుస్తూ అంటుంది. అది విని సునంద అలాగే వాళ్ళ ఆయన ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. అవును జీవన ఎలాగో తప్పించుకొని వెళ్ళిపోయింది, నేను జ్యోతమ్మకు కన్న బిడ్డ లాంటి దాన్నే, నేను ఆదిత్య గారిని పెళ్లి చేసుకుంటాను, అంతేగాని జ్యోతమ్మ మీద మీరు కేసు వేయొద్దు అని చెప్పి కుట్టి ఆ సునంద గారితో అంటుంది. అది విని అక్కడ ఉన్న సునంద వాళ్ళ ఆయన ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక కుట్టి అన్న మాటలకు సునంద ఏం చేయనుంది? Thanks for watching friends, please subscribe our channel. Thank you.